జగన్నాథుడు సంవత్సరానికొకసారి గణపతి రూపంలో ఎందుకు మారతాడో తెలుసా? కర్ణాటకలో గణపతి భట్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి గణేశుడంటే చాలా ఇష్టం. ఆయన గణేశుణ్ణి తప్ప ఇంకెవ్వర్నీ పూజించేవాడు కాదు. ఈ లోకంలో గణపతి తప్ప ఇంకో దేవుడ్లేడు అని భావించేవాడు. అలా భారతదేశంలో ఉన్న గణేశుడి ఆలయాలకు వెళ్లి దర్శించుకునేవాడు. అలా ఒకరోజు పూరీకి కూడా వెళ్ళాడు. అదే రోజున పూర్ణిమ అంటే జగన్నాథుడికి స్నానం చేపించే రోజు. గణేష్ భట్ జగన్నాథుణ్ణి చూసి, ఈయన ఏమి దేవుడ్రా స్వామీ, సరిగ్గా మొహంలేదు, సరిగ్గా చేతుల్లేవు, కాళ్లైతే అసలే లేవు, కళ్ళు తప్ప ఇంకేం లేవు అనుకున్నాడు. అది జగన్నాథుడు విని, గణపతి భట్టా, నా పేరు జగన్నాథుడు, నేను ఈ జగానికే నాయకుణ్ణి అనంటాడు. అప్పుడు గణపతి, లేదు లేదు, ఒక్క గణేశుడు తప్ప ఇంకొక దేవుడ్లేడు అనంటాడు. అప్పుడు జగన్నాథుడు నవ్వుకుని, నేనే బ్రహ్మని, నేనే శివుణ్ణి, నేనే సూర్యుణ్ణి, నేనే చంద్రుణ్ణి, ఇంకా ఇంద్రుణ్ణి కూడా, అంతెందుకు గణేశుణ్ణి కూడా నేనే అనంటాడు. అప్పుడు గణపతి భట్ నవ్వుకుంటూ, ఏది మీరు గణేశుడైతే ఒక్కసారి గణేశుడి రూపంలోకి మారి చూపించండి అనంటాడు. అప్పుడు జగన్నాథుడు గణేశుడి రూపంలోకి మారి గణపతి భట్కి దర్శనమిస్తాడు. జగన్నాథుడు గణపతి రూపంలో చాలా అందంగా ఉంటాడు. ఈ రూపదర్శనం అందర్కీ కలిగించండి స్వామీ అని గణపతి భట్ అడుగుతాడు. అప్పుడు జగన్నాథుడు సరే అని తథాస్తు అంటాడు. అందుకే ఇప్పటికీ కూడా ప్రతి సంవత్సరం స్నానపూర్ణిమ రోజు జగన్నాథుడు గణపతి రూపంలోకి మారిపోయి భక్తులందరికీ దర్శనమిస్తాడు. ఈ రూపదర్శనం చేసుకున్నవారికి ముక్తి కలుగుతుంది అని భావిస్తారు. ఈ రూపాన్ని గజభేష అని కూడా పిలుస్తారు.